Hi friends, welcome back to me Thulasi Vlogs. ఈరోజు మన ఛానల్లో చికెన్ పికెల్ని అయితే చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎప్పుడైనా మనకు వంట చేయలేకపోయినా, కర్రీస్ అవైలబుల్ లేకపోయినా సింపుల్గా ఈ చికెన్ పికెల్ వేసుకొని తినేస్తే చాలా బాగుంటుంది. మరి ఈ చికెన్ పికెల్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. నేనైతే 1 కేజీ చికెన్ తీసుకొని ఈ ప్రాసెస్ చూపించబోతున్నాను. చికెన్ని మరీ పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా మీడియం సైజు చికెన్ పీసెస్ అయితే తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చికెన్ని బాగా వాష్ చేసుకొని ఒక కడాయిలోకి తీసుకోవాలి. అందులో కొంచెం పసుపు, ఉప్పు, ఆయిల్ వేసి బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోండి. చికెన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా మ్యారినేట్ చేసిన తర్వాత స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఈ చికెన్ని ఉడికించాలి. కొంచెం కూడా వాటర్ పోయకుండా దానంతట అదే అందులో నుంచే వాటర్ బయటకు వచ్చి ఉడికేలాగా ఉడికించుకోండి. అసలు కొంచెం కూడా వాటర్ పోయకూడదు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికిస్తే చాలా బాగా ఉడుకుతుంది చికెన్. ఈలోపు మనం మసాలాలు చేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ చెక్క, 3 ఇలాచి, 4 లవంగాలు తీసుకొని ఫ్రై చేసుకోండి. అందులోనే 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని దాన్ని కూడా దోరగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక 2 బిర్యానీ ఆకులు కూడా కట్ చేసుకొని దించే ముందు ఒక 2 సార్లు అలా ఫ్రై చేసుకొని చూసారు కదా, ఈ మాత్రం కలర్ చేంజ్ అయితే చాలు. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత సపరేట్ ఇంకో ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు చికెన్ని చూస్తాం. చూసారు కదా, ఈ చికెన్లో నుంచే వాటర్ బయటకు వచ్చింది. అలా బయటకు వచ్చి అది ఇంకేంతవరకు ఉడికించుకోవాలి. ఇలా చూడండి, వాటర్ ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది. సో ఇలా చికెన్ని ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక కడాయి తీసుకొని అందులో 1 కప్పు అంటే 200 నుంచి 250 ml దాకా ఆయిల్ పోసుకోండి. ఇది నేను కేవలం నువ్వుల నూనె లేదు అంటే పల్లీల నూనెతోనే చేసుకోండి. నేనైతే పల్లీల నూనెతో చేసుకుంటున్నాను, మీరు కావాలంటే నువ్వుల నూనెతో అయినా చేసుకోవచ్చు. సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రం అసలు యూజ్ చేయకండి, టేస్ట్ అస్సలు బాగుండదు. సో అందులో ఇప్పుడు ఉడికించిన చికెన్ తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఎర్రగా ఫ్రై అయిపోవాలి. మొత్తం చికెన్ని ఇలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మంచిగా చికెన్ని ఇలా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా ముక్కలు ఎంత బాగా ఫ్రై అయ్యాయో. మరీ ఎక్కువ ఫ్రై అవ్వనివ్వద్దండి, లేదంటే ముక్కలు బాగా గట్టి పడిపోతాయి. సో ఈ కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్నది కూడా వేసుకోండి. ఒక 50 గ్రామ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. లేదంటే పచ్చి వాసనతో బాగుండదు, పికిల్ తొందరగా చెడిపోతుంది. చూసారు కదా, బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారిపోవాలి. ఇప్పుడు ఆ మసాలా మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని ఆ మసాలా వేసి బాగా కలుపుకోవాలి. అందులోనే ఒక 50 గ్రామ్స్ దాకా సాల్ట్ కూడా వేసి కలుపుకుంటున్నాను. నేను రాళ్ళ ఉప్పు తీసుకున్నానండి, మీరు నార్మల్ సాల్ట్ అయినా తీసుకోవచ్చు. ఇంకా అందులోనే ఇంకో 50 గ్రామ్స్ కారం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా కలుపుకున్న తర్వాత పులుపు కోసం నేనైతే ఒక 4 నిమ్మకాయల్ని యూజ్ చేస్తున్నానండి. చింతపండు కన్నా కూడా నిమ్మకాయలు యూజ్ చేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఈ సైజు నిమ్మకాయల్ని 4 తీసుకొని పిండి దీంట్లో బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని దీన్ని ఒక గ్లాస్ జార్లోకి తీసుకొని స్టోర్ చేసుకోండి. ఒక 1 డే పాటు దాన్ని అలానే వదిలేసేయండి. ఇంకా 2 to 3 days వదిలేస్తే ఇంకా కూడా చాలా బాగుంటుంది.
పికిల్లో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఇన్ కేసు సరిపోకపోతే ఇంకొద్దిగా ఆయిల్ కాంచి చల్లార్చుకొని వేసుకోండి. ఇది నేను నెక్స్ట్ డేకి చూపిస్తున్నాను. చూసారా, ఆయిల్ బాగా తేలి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా అదిరిపోయింది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.